Hi friends, welcome back to our channel Pharma the deep. ఈ వీడియోలో వచ్చేసి మోషన్స్ మెడిసిన్ గురించి తెలుసుకుందాం. అండ్ ఈ వీడియోలో ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఎలాంటి వీడియో కావాలో కామెంట్ చేయండి. ఇవే అండి చిన్నపిల్లల్లో మోషన్స్ మెడిసిన్. ఇప్పుడు ఒక్కొక్కటిగా క్లియర్గా తెలుసుకుందాం వాటి గురించి. ఇది వచ్చేసి రాసికోడాట్రిల్ సాచెట్ 10 mg. దీంట్లో 20 mg, 30 mg కూడా ఉంటుంది. అది అక్కర్లేదు చిన్నపిల్లలకి. ఇది 2 years 3 years below ఉన్న వాళ్ళకి 10 mg. ఆ పైన 3 ఇయర్స్ దాటింది అంటే 20 mg, 30 mg sachets ఉంటాయి, అవి వాడచ్చు. లేదంటే ట్యాబ్లెట్స్ అయినా వాడచ్చు. పెద్దగా 20 mg, 30 mg sachets అవసరం లేదు. రిడోటిల్ అని చెప్పి brand name, doctor Reddy's company, racecadotril formula. ఇది వచ్చేసి హెవీ లూజ్ మోషన్, మొత్తం వాటర్ వాటరే పోతున్నారు కిడ్స్, నీళ్ళు నీళ్ళు పోతున్నారు, మొత్తం లూజ్ మోషన్ పోతున్నారు అంటే అప్పుడు మాత్రమే వేయాలి. మార్నింగ్ ఒక సాచెటు, నైట్ ఒక సాచెటు, గోరువెచ్చని నీళ్ళల్లో కానీ పాలల్లో కూడా కలపొచ్చు. గోరువెచ్చని నీళ్ళల్లో కానీ పాలల్లో కానీ కలిపి మార్నింగ్ ఒక ప్యాకెట్, నైట్ ఒక ప్యాకెట్ పోయండి. బాగా లూజ్ మోషన్ పోతేనే, వాటర్ వాటర్ పోతేనే పోయండి, లేకపోతే అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి సాక్రోమైసిన్ బొలార్డి సాచెట్. సాక్రోమైసిన్ బొలార్డి అంటే ఎకోనార్మ్, బయట ఎక్కడైనా దొరికేది ఎకోనార్మ్, అది కూడా చూపిస్తాను. ఈ సాక్రోమైసిన్ బొలార్డి సాచెట్ వచ్చేసి మోషన్స్, పిల్లల్లో మోషన్స్ వచ్చింది అంటే ఖచ్చితంగా ఒక 4 డేస్ మార్నింగ్ నైట్ ఒక్కో సాచెట్ గోరువెచ్చని నీళ్ళలో కలుపుకుంటూ మోషన్స్ తగ్గినా కూడా 4 డేస్ కంటిన్యూ పోసేయండి. నెక్స్ట్ వచ్చేసి zinc acetate, zinc gluconate drops, oral drops. ఇది 1 ఇయర్ బిలో కిడ్స్కి డ్రాప్స్, 0.5 ml లేదంటే 1 ml 14 days పోయాలి. డైలీ వన్ టైం, ఒక్కసారి మాత్రమే. 0.5 ml అయితే 6 months, 1 ml 1 year వరకు. డైలీ వన్సే 14 డేస్ పోయాలి ఖచ్చితంగా, మోషన్స్ తగ్గినా కూడా. అడల్ట్స్లో అయితే జింక్ అసిటేట్ సిరప్ ఉంటుంది, 2.5 ml 5 years below, 10 years వరకు అయితే 5 ml. Next వచ్చేసి లాన్సోప్రజోల్ 15 mg tablet. Motions వచ్చిన పిల్లల్లో ఇప్పుడు మనకైనా కడుపు కొంచెం పిసికినట్టు, నొప్పి వచ్చినట్టు, అంతా నీరసంగా అట్లా ఉంటుంది కదా, దానికి ఆ కడుపు పిసకకుండా, గ్యాస్ ట్రబుల్, అసిడిటీ రాకుండా ఈ లాన్సోప్రజోల్ 15 mg చిన్నపిల్లలకి ఇది డిస్పోజబుల్.
ఒక స్పూన్లో వాటర్ తీసుకొని ట్యాబ్లెట్ దాంట్లో వేస్తే కరిగిపోతుంది, మొత్తం డిజాల్వ్ అయిపోతుంది. ఆ వాటర్ తాగిపిచ్చేయండి పిల్లలకి. కడుపు నొప్పి కూడా ఉండదు, పెద్దగా ఇబ్బంది పడరు పిల్లలు. లాన్సోప్రజోల్ 15 mg, ఒకవేళ 2 ఇయర్స్ దాటితే 30, లాన్సోప్రజోల్ 30 mg వేసి. ఇప్పుడు చూపించిన మెడిసిన్ అన్నీ కూడా కిడ్స్కి, 10 ఇయర్స్ బిలో కిడ్స్కి. ఇప్పుడు పెద్దవారికి అయితే చూద్దాము. పెద్దవాళ్ళలో కానీ ఇదైతే ప్రెగ్నెంట్ లేడీస్కి బాగా రాస్తుంది మా మేడం. ప్రెగ్నెంట్ లేడీస్కి ఏదన్నా కొంచెం ఆయిల్ ఫుడ్ తిన్నా కూడా లూజ్ మోషన్స్ అవుతుంటాయి. వారికి ప్రొద్దున 2 ట్యాబ్లెట్స్ ఒకటేసారి, మధ్యాహ్నం 2 ట్యాబ్లెట్స్ ఒకటేసారి, నైట్ 2 ట్యాబ్లెట్స్ ఒకటేసారి, అట్లా డైలీ 6 ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. ఇది మనకైనా పనిచేస్తుంది. స్పోర్లాక్ డిఎస్ ట్యాబ్లెట్స్ అని JB chemicals. Morning, afternoon, night 2 2 tablets వేసుకోవాలి. మోషన్స్ హెవీగా ఉంటే. తక్కువ ఉంటే 1 1 ట్యాబ్లెట్ వేసుకున్న సరిపోద్ది మార్నింగ్ నైట్. ఇది కాకుండా నార్మల్గా పెద్దవాళ్ళకి మోషన్స్ అయితే అందరికీ తెలిసింది ఎల్డోపర్ ఉంటుంది కదా, ఎల్డోపర్ క్యాప్సుల్ మార్నింగ్ ఒకటి నైట్ ఒకటి ఎల్డోపర్ క్యాప్సుల్ వాడితే సరిపోతుంది. Loperamide formula 2 mg morning ఒకటి నైట్ ఒకటి. దాంతోపాటు హెవీగా ఉంటే నార్ఫ్లాక్స్ టీజెడ్, నార్ఫ్లాక్సాజిన్ టినిడజోల్ కాంబినేషన్లో ఉండే ట్యాబ్లెట్, అది కూడా మార్నింగ్ ఒకటి నైట్ ఒకటి వేసుకోవచ్చు, మోషన్స్ కంట్రోల్ అయిపోతుంది. దాంతోపాటు మనకు కూడా కడుపులో అంతా గ్యాస్ ఫామ్ అయినట్టు అసిడిటీ ఉన్నట్టు ఉంటే ఎసోమెప్రజోల్ 20 mg tablet, esomeprazole 40 mg tablet వేసుకోండి, సరిపోతుంది.